Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
BJP MLA Adinarayana Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ తప్ప వైసీపీలో గెలిచిన వాళ్లంతా మాకు టచ్ లో ఉన్నారంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఒప్పుకుంటే అరగంటలో బీజేపీకి క్యూ కడతారన్నారు ఆదినారాయణ రెడ్డి. వైసీపీకి ప్రజలు గుణపాఠం చెప్పారన్నారు. వ్యవస్థలను వైసీపీ నిర్వీర్యం చేసిందన్నారు ఆదినారాయణ రెడ్డి. వైసీపీ అరాచక పాలనకు ప్రజలు స్వస్తి చెప్పారన్నారు. ఏ తప్పు చేసినా జగన్ పరిస్థితే మాకు వస్తుందన్నారాయన. కూటమి ఘన విజయం సాధించడానికి మోదీతో పాటు పవన్, చంద్రబాబు కీలక పాత్ర పోషించారన్నారు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. దీనిపై మా కరెస్పాండెంట్ క్రాంతి మరింత సమాచారాన్ని అందిస్తారు.
మళ్ళీ ఆదినారాయణ రెడ్డి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, భారీ మెజార్టీతో గెలిచారు, ముందుగా కంగ్రాట్స్. సో ఈ గెలుపుకి కారణం కీ రోల్ పవన్ కళ్యాణ్ అంటారా?
మోడీ గారు, ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ యొక్క తోడ్పాటు, చంద్రబాబు నాయుడు గారి యొక్క చాకచక్యం, మా స్థానిక మా వాళ్ళందరి సపోర్టు, ధైర్యంగా నిలబడడం, ఆ దరిద్రునికి ఢీకొట్టడం, ఇదే మా గెలుపు కారణం.
సో మీ గెలుపు పైన వైసీపీ చాలా అనుమానాలను తెరపైకి తెస్తుంది, ఈవీఎంస్ దగ్గర కానీ మిగతా విషయాల దగ్గర కానీ, మీరేమంటారు?
ఏదో కింద పడినాడంట ఒక వ్యక్తి. ఏరా కింద పడినావంటే ఇదొక సర్కస్ పీట్ అన్నాడంట. చేతగాని మాట, బలహీనుని మాట, ఒప్పుకోవాలా, మళ్ళీ తప్పుకుండేదేంది అంటే అతను గెలిచినప్పుడేమో ఈవీఎం లేదు, ఇప్పుడు ఓడిపోతే ఈవీఎం అంటే అదే ఈవీఎం కదా ఆ రోజు, అదే ఈవీఎం కదా ఈరోజు. నిన్నటి వరకు ఊగనప్పుడు ఓడిపోతానే మరొక మాట.
సో వైసీపీ నుంచి చాలామంది టచ్లో ఉన్నారు అంటున్నారు, ఎవరెవరు టచ్లో ఉన్నారు మీకు?
జగన్మోహన్ రెడ్డి తప్ప అందరూ ఉన్నారు. అతను కూడా రెడీ, పార్టీ మూసిపెట్టి నా కేసులు ఏదన్నా ఉంటే అని. ఆ కేసులు ఎట్లా మీదకి వస్తాయి, ఆ పార్టీ ఎట్లా ఉండదు, ఏదో ఒక దానికి సర్దుబాటే. మాకు బీజేపీకి రెడీగా ఉన్నారు సర్దుబాటుకు. మేము వద్దనేది తప్ప, మేము ఒప్పుకుంటే రెడీగా అర్ధగంటలో హ్యాండ్ ఓవర్ టుడే.
సో ఎవరెవరు క్యూ కడుతున్నారు అంటే ఎవరెవరు పేర్లు చెప్తారు?
అతను తప్ప అంటే ఇంకా మళ్ళీ పేర్లు చెప్పాలి.
అందరూ.
10 మంది పేర్లు చెప్తే 10 నిమిషాలు పడుతుంది, ఆ 4 పేర్లు చెప్తే ఇంకో 4 నిమిషాలు పడుతుంది. ఏం మీకు తెలియదు, ఆ 4 ఎంపీలు 10 మంది ఎమ్మెల్యేలు అందరూ రెడీగా ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలు రెడీ ఉన్నారు. అతన్నే తన్నుతారు కూడా జగన్మోహన్ రెడ్డిని. అతను చేసిన ఈరోజు పత్రిక గమనించండి, అతన్ని చేయని తప్పు లేదు, అతను చేయని మోసం లేదు. అతని దారిద్ర్యానికి రాష్ట్రము అల్లకల్లోలం చేసినాడు. కాబట్టి అతను పార్టీ నడిపేది చేత కాదు, మోసం చేసినాడు. అందరూ కనుక్కున్నారు, వాళ్ళ వాళ్ళే కనుక్కున్నారు. ఆ గెలిచిన ఒకే ఒక మంత్రి, మరొకరు గెలిచారు మంత్రి అన్న ఎవరంటే ఆ ముఖ్యమంత్రి అని. ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి గెలిచాడు.
మరి మీరు ఏ శాఖ ఆశిస్తున్నారు?
నేనేమి శాఖలే, మా అభివృద్ధి శాఖ ఆలోచిస్తున్నా.
రాబోయే రోజుల్లో కూటమితో మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? ఈ కూటమిలో జనసేన కానీ బీజేపీ కానీ?
మా అందరం కలిసి సమన్వయంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలా. మా ఎన్డీఏ యొక్క సపోర్టు అక్కడ కూడా చంద్రబాబు నాయుడు యొక్క సపోర్టు నిన్ననే మీరు గమనించారు. ఆయన కూడా ముఖ్య మెంబర్గా అక్కడ ఉన్నాడు. కాబట్టి దేశానికి ఉపయోగపడాలా, రాష్ట్రానికి ఉపయోగపడాలా, ప్రతి పల్లె బాగుపడాలా, ప్రతి టౌన్ బాగుపడాలా, కొత్తదనం రావాలా. ఆయన యొక్క చాకచక్యము, ఆయన అనుభవము, ప్లస్ పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడ్పాటు, మా అనుభవము, అందరం కలిసి పరిగెత్తిస్తాం. ఎవరి కొద్దీ వాళ్ళు సాహసంగా పనిచేస్తాం. ప్రజల మేలు. మేము కూడా ఏ తప్పు చేసినా కూడా మాకు కూడా జగన్ గతే. కాబట్టి ఆ గతి పట్టకుండా ఉండాలంటే, పురోగతి జరగాలంటే మేము పురోగతికి తగ్గట్టుగా పనిచేస్తాం.
సో భారీ మెజార్టీకి కారణం మోడీ సారథ్యం, పవన్ కళ్యాణ్ తోడ్పాటు అని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమితో కలిసి ముందుకెళ్తామని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ సత్యనారాయణతో క్రాంతి, TV9 Vijayawada నుంచి.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.